బిర్రగా దోలానికి వేసా.
ఏందది ఉరియా?
సచ్చినోడా, ఊయలేసా.
ఉయ్యలేసావా?
ఊయల కట్టా దోలానికి.
దూరానికి
ఉయ్యల గట్టిగా బిర్రగా బిగించాను అబ్బాయి.
ఏది గుంత?
ఆ గొంతు కాదురా సచ్చినోడా, ఉయ్యాలని చెబుతున్నానా?
గుంత. ఆహా.
ఉయ్యాల కట్టా. ఇక మా ఆయన ఎప్పుడెప్పుడు ఆ ఊయలెక్కి పడుకొని ఊగాలని ఎదురు చూస్తున్నాడు అబ్బాయి.
ఆహా.
ఇక ఉయ్యాల కట్టి ఏమయ్యా ఎక్కమన్నా ఉయ్యాల సచ్చినోడా, నీకేదో మూడింది ఇయ్యాల, మామిడికాయ పచ్చడంత ఎక్కువైంది శారదా.
ఏందది? ఆహా, అర్థమవుతుందమ్మా.
ఆ ఇక ఉయ్యాల ఎక్కి కాలు మీద కాలేసుకున్నాడు అబ్బాయి, నోట్లో ఏలేసుకున్నాడే. ఇక చూసుకో ఉయ్య.
ఊళ్ళో గడ్డి కూడా వేసుకోమని పోయావా?
మా ఆయన ఊళ్ళో గడ్డి ఎందుకు వేస్తారు, నీకు పెడతారు ఊళ్ళో గడ్డి.
ఆహా.
ఆ అబ్బాయి నోట్లో ఏలేసుకొని పడుకున్నాడు ధీమాగా.
ఆహా.
నేను ఎలా పాడుతున్నాను అనుకున్నావు అబ్బాయి?
ఎలా వాడుతున్నావు అమ్మాయి? ఓయ్
జోబచ్యుతానంద జో జో ముకుంద
హాయ్ హాయ్
లాలి పరమానంద రామ గోవింద మొగుడో మొగుడా.
వచ్చుతానంద జో జో ముకుంద లాలి పరమానంద రామ గోవింద.
మొగుడు మొగుడా.
అమ్మ నిన్ను గొట్ట నీకు తేలు గుట్ట,
హాయ్ హాయ్
ఊరవతల తుమ్మల్లో నిన్ను పెట్టనాలో.
మొగుడు మొగుడా వచ్చుతానంద జో జో ముకుంద
హాయ్ హాయ్
లాలి పరమానంద రామ గోవింద మొగుడు మొగుడా.
నా మొగుడు మోతుకు మేసాలు లేవో.
హాయ్ హాయ్
కోటప్ప కొండకు వాసాలు లేవో మొగుడో మొగుడా.
వచ్చుతానంద జో జో ముకుంద
ఓహో
లాలి పరమానంద రామ గోవింద మొగుడు మొగుడా.
మొగుడో మొగుడా, అయ్య మొగుడో మొగుడా, మొగుడో మొగుడా.
ఏం చేశావే?
ఏం చేశాను, పొయ్యి వెలిగించిన సంగతి మర్చిపోయి ఆనందం ఎక్కువై ఊపి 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 ఊపమని పోయి పొయ్యిలో పడ్డాడు.
ఏమైంది? ఆ ఓ శ్రీ దుంపదగ పొయ్యిలో పెట్టావా?
ఆ ఎంత ఆనందంగా పాడాలబ్బాయి ఉయ్యాలంటే.
అమ్మాయి ఉయ్యాల పాట అట్ట పాడితే చెప్పులు వస్తాయమ్మ పైకి.
ఓయ్ ఆ
అట్ట పాడాలనుకుంటా అమ్మా.
చెప్పులా, చెప్పులు ఎవరన్నా వేసుకొని వచ్చారా ఎడా? లెక్క పెట్టు.
మన అదిగో ఎదురుగానే ఉన్నాయి.
ఏడుకొండలవాడ వెంకటరమణ.
గోవింద గోవింద.
ఆ విధంగా అమ్మాయికి అలా వచ్చి చల్ల వచ్చి ఐదు ఆరు మాసములు వచ్చేసరికి ఏం పేరమ్మా?
ఆహా.
చెప్పులు వేసుకుని రావాలి.
అమ్మవారి భక్తులు రిషికా గారు అమ్మవారి పుట్టిన సందర్భంగా అమ్మవారికి నూట ఒక్క రూపాయి కానుక సమర్పించున్నారండి.
ఆహా ఓయ్ ఆహా
వారిని వారి కుటుంబాన్ని బంగారు లక్ష్మీ తిరుపతి గోపాయ స్వామి అష్టైశ్వర్య భోగ భాగ్యతను సంపాదించి కాచి కాపాడవలసిందిగా కోరుచున్నాం. ఇక అమ్మాయికి అలా వచ్చి ఇలా వచ్చి ఐదు ఆరు మాసములు వచ్చేసరికి రతనాల రంగమ్మ దేవి తన భర్త గారి వద్దకు వచ్చి, నాదా ప్రాణేశ్వర, ఆనాడు సంతానం లేని నాడు మనము మృక్కిన మొక్కుబడులు తెచ్చుకుని వద్దామా?
ఆహా ఆహా ఆ వచ్చి దేవి ఏంటో చెప్పు దేవి. ఆహా మొక్కుబడులా?
అవును నాదా.
ఏమేం మొక్కుబడులు దేవి?
ఏమేం మొక్కుబడులు అంటావేమిటి నాదా?
ఆ లేని నాడు
ఆనాడు సంతానం లేని నాడు అమ్మాయి చేతడు జోగి పళ్ళెమ పట్టించు
ఓ
ఊరూరా తిరిగి తిరుపతి దేవస్థానం వెళదామని మొక్కున్నాం కదా నాదా.
ఆ అవును దేవి. ఏంటి దేవి మళ్ళా చెప్పు.
ఊరూరా తిరిగి తిరుపతి దేవస్థానానికి వెళదామని మొక్కున్నాం కదా నాదా.
ఆ దేవి, జోగిపల్లి పెట్టేది ఎవరు? ఊరూరా తిరిగి మరేంటి కో అంటే కోట్లకు పడగలెత్తి ఉన్నాం.
అవును, ఆహా, అవునవును, వెళ్ళి పదివేలు కానీ ఇరవై వేలు కానీ కానీ
తిరుపతి దేవస్థానం వెళ్ళి పదివేలు కానీ ఇరవై వేలు కానీ హుండీలో వేద్దాం కానీ దేవి జోగిపల్లిని పట్టే ప్రసక్తి లేదు దేవి.
అలాగైతే నాదా అమ్మాయి పేరిట అచ్చోసిన ఆంబోతును వదులుతానని నాదా నీకు నాకు మన డోల కోడికి తప్పేటోడు కూడా నీలో పెడతామని మొక్కున్నాను నాదా
దేవి ఆ వదులుదాని ఓయ్ ఆ ఆ శబాష్ దేవి, మొక్కుబడులంటే ఇలా ఉండాలి. ఇంకేం మొక్కలేదా దేవి?
అని నాదా అమ్మాయి పేరిట తిరుపతి దేవస్థానం నందు ధ్వజస్తంభం ఎత్తిస్తానని మొక్కున్నాను నాదా
ఆ ఆ ఆ శబాష్ దేవి, మన స్థాయికి తగ్గట్టుగా ఉన్న మొక్కుబడులన్నీ.
అని చెప్పి అంటూ ఉండగా ఆ మాటలు విన్నటువంటి శివరామయ్య గారు తన పాలేర్ల వద్దకు వెళ్ళి, ఒరే సముద్రయ్య, ఒరే సాగరయ్య, రేపు వేకుజామని నూట ఒక్క బండి కట్టుకుని తిరుపతి దేవస్థానానికి వెళ్ళాలి, బళ్ళ సంగతి చూడండి రా అని చెప్పి ఈ విధంగా నూటొక్క బండి తీసుకుని వెళుతూ ఉన్నారయ్యా.
ఆ ఆహా ఓయ్ వెళ్ళి అయ్యగారు అయ్యగారు ఆహా ఓహో ఆ ఆ ఈ విధంగానయ్యా.
రామ రామ జయ రామో రామ రామో రఘు రామో నాయన,
రామ రామ జయ రామో రామ రామ రఘురామో
అరే ఇక్కడ కూడా టెంకాయ కొట్టిన శబ్దము లేదయ్యో నాయన,
రామ రామ జయ రామో రామ రామ రఘురామో నాయన
ఎన్ని గ్రామాలు తిరిగినా గాని జోగి బట్టలేదో నాయన,
రామ రామ జయ రామో రామ రామ రఘురామో
అరే గోవింద గోవిందో ఎన్న మాటే మరిచారో నాయన.
రామ రామ జయ రామో రామ రామ రఘురామో నాయన.
ఆఖరి గదింత కథ ఎక్కడా కూడా కొబ్బరికాయ కొట్టినటువంటి శబ్దం లేకుండా గోవిందా అని నామస్మరణ చేయకుండా ఎగువ తిరుపతికి బయలుదేరి వెళ్తూ ఉన్నారట.
ఆహా లేకుండా చెయ్యకుండా ఆహా ఎవరయ్యా చూసి ఆహాహా ఆ.
అది ఎవరు చూశారయ్యా? ఆ యొక్క శ్రీనివాసుడు చూసి, అరే వీరు అందరూ కూడా నా